ఇప్పుడే కువైట్ సిటీ పోయి వచ్చినాము. ఎందుకంటే మా ఫ్రెండ్ ఇంతకుముందు చూసిన రసూల్ అని, ఆ రసూలు ఈరోజు ఇంటికి వెళ్ళిపోతాడు సాఫర్కి. వచ్చి 3 నెలలు 4 నెలలు ఏమైంది, అర్జెంట్ అని చెప్పి పోతాడు. ఇదేంది అనుకుంటానా, ఇది కూడా మాదే. ఈరోజు మాకు ఇదే పార్టీ. సాంబారు, వడ, అప్పలం, పాయసం.
அங்கே கிட்ட விட்டு வச்சிருங்க. டேப் வச்சு பார்ப்போம்.
సాంబారు, వడ, పాయసం, అప్పలం.
இங்க
ఇందో అంతా కలిసి ఈరోజు ఎన్ని తింటామంటే
இங்க అంతే అంతే, నలుగురు తింటారు.
నలుగురం కూర్చొని ఇదో పాయసం మీద కూడా. ఈ మొగోడు పెద్ద ప్లేట్ పెట్టుకున్నాడు అబ్బా. ఎన్ని 5 6 వడలు పెట్టుకున్నాడు ఒక్కడే.
ఏడు వడలు.
7 వడలు పెట్టుకున్నాడు. ఈ మనిషి రసూలు పోతాను, ఇంటికి పోతాను, సాపర పోతాను. Hi bye. Flight ఎక్కుతాడు ఇప్పుడు 4 గంటలకల్లా పోయి. ఇది ఇంక ఈ మనిషి కూడా, ఈ మనిషి ఎవరంటే కుమార్లే, అలా తలా తెలుగు మాట్లాడు చూడు ఆ మనిషి సేమ్ అంతే. అందరికి
రాండి తినండి. పార్టీ.
పార్టీ.